Hello friends, welcome to Crime Watch with Harshavardhan. ముందుగా Crime Watch with Harshavardhan family members అయిన మీకందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో పూర్తి కాని పనులు కావచ్చు, కష్టాలు, నష్టాలు, బాధలు ఇవన్నీ ఈ కొత్త సంవత్సరంలో అవన్నీ తొలగిపోవాలని, మీరు అనుకున్న పనులు దిగ్విజయంగా జరగాలని, మీ లక్ష్యాలు నెరవేరాలని, మీరు ఆయురారోగ్యాలతో మంచిగా చక్కగా ఉండాలని, ముఖ్యంగా క్రైమ్ ప్రపంచానికి దూరంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్త సంవత్సరం, కొత్త రోజు, జనవరి ఫస్ట్ ఒక మంచి కథతో స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. కానీ ఒక దిగ్భ్రాంతికరమైన కథ గురించి తెలిసిందే. అది మీతో చెప్పాలనిపించింది, మీతో చెప్పలేకుండా ఉండలేకపోయాను. అందుకే ఈరోజు ఆ కథ గురించి చెప్తాను. మనకందరికీ తెలిసిందే, ఈరోజు కొత్త సంవత్సరం జనవరి ఫస్ట్. కొత్త సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ మనకి ఎన్నో మెసేజ్లు వస్తాయి, బంధువుల నుంచి, ఫ్రెండ్స్ నుంచి, వాట్సాప్లో, లేకపోతే కొంతమంది పర్సనల్గా కాల్ చేసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తారు. అలాగే ప్రతిరోజు కొంతమంది మన ఫ్రెండ్స్ కావచ్చు, బంధువులు కావచ్చు, గుడ్ మార్నింగ్ మెసేజ్లు కూడా పెడుతూ ఉంటారు. నాకు కూడా నా ఫ్రెండ్స్ కావచ్చు, బంధువులు గుడ్ మార్నింగ్ మెసేజ్లు పెడతారు, నేను వాటికి రిప్లై ఇస్తాను. ఒకవేళ నాలుగు రోజులు లేదా వారం రోజుల పాటు ఎవరైనా గుడ్ మార్నింగ్ మెసేజ్ పెట్టకపోతే నాలో అలజడి మొదలవుతుంది, భయం వేస్తుంది. ఏంటి, ఏమైనా జరిగిందా, ఆరోగ్యం బాగలేదా అని ఆరా తీస్తాను, కనుక్కుంటాను. ఎందుకంటే మనం స్పీడు డిజిటల్ యుగంలో బతుకుతున్నాం. పక్కింట్లో ఏం జరుగుతుందో తెలీదు, పక్క ఫ్లాట్లో ఏం జరుగుతుందో తెలీదు. పక్కింట్లో హత్య జరిగిన తర్వాత అది తెలుసుకుని అయ్యో అవునా, అలా జరిగిందా, ఎంత మంచిగా కనిపించేవాడు, ఎంత మంచిగా కనిపించేది అని ఆశ్చర్యపోవడం, బొగ్గలు నొక్కుకోవడం మనకందరికీ తెలిసిందే. ఇదంతా ఎందుకు చెప్తున్నానో ఈ కథ విన్న తర్వాత మీకే అర్థమవుతుంది. ఈ కథ మిమ్మల్ని దిగ్భ్రాంతి కలిగించే ఒక హృదయ విదారకమైన కథ, మానవత్వం సిగ్గుతో తలదించుకునే కథ. ఈ నిజమైన కథ, నిజమైన సంఘటన ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని మహోబా జిల్లాలో జరిగింది. కథలోకి వెళ్లే ముందు నేను మీకు ఒక వీడియో చూపిస్తాను. ఆ వీడియోలో కొంతమంది బంధువులు ఒక గదిలోకి ప్రవేశిస్తారు. గదంతా చీకటిగా ఉంటుంది. ఎక్కడి నుంచో సన్నగా మూలికి వినిపిస్తుంది. ఒక బంధువు గదిలో ఉన్న లైట్ స్విచ్ ఆన్ చేస్తాడు. గదిలో లైట్ వెలుగుతుంది. ఆ గదిలో రెండు మంచాలు కనిపిస్తాయి. ఒక మంచం మీద ఉన్న దుప్పటిని తొలగించిన ఆ బంధువులు భయంతో వణికిపోతారు, బాధపడతారు. ఎందుకంటే దుప్పటి తొలగించిన వెంటనే ఒక మహిళ కనిపిస్తుంది. ఆ మహిళను చూసిన అందరూ గుండెలు బరువెక్కుతాయి, భయంతో వణికిపోతారు. పక్కనే మరొక మంచం మీద ఒక వృద్ధుడు కనిపిస్తాడు. ఆ వృద్ధుని చూసిన అందరూ కూడా భయంతో వణికిపోతారు. ముందుగా మీరు వీడియో చూడండి.
बड़े पापा कहाँ लेटते हैं?
राम राम। पहले बड़े पापा के पास चलो।
देखो।
राम राम। सत्ताईस साल की लड़की है, छब्बीस सत्ताईस साल की लड़की।
का दिखा।
चलो बड़े पापा के पास चलो।
మీరు చూసిన ఆ వీడియోలో దుప్పటి తొలగించిన వెంటనే ఒక మహిళ కనిపించింది కదా. ఎనభై సంవత్సరాలున్న మహిళ వృద్ధురాలనుకుంటున్నారా? కాదు, ఇరవై ఏడు సంవత్సరాలున్న యువతి. కాకపోతే ఆ దుప్పటి కింద పూర్తి నగ్నంగా ఉంది. ఒంటి మీద పావు కేజీ కండలేదు, ఎముకల గూడు, ఒక రకంగా చెప్పాలంటే అస్థిపంజరం. కానీ ఆ యువతి మొహంలో ఎవరో నన్ను చూడ్డానికి వచ్చారన్న చిన్న ఆనందం, కళ్ళలో చిన్న మెరుపు. ఆ యువతి పేరు రష్మి. ఆ మంచం పక్కనే మరొక మంచం మీద ఉన్న వృద్ధుడు రష్మి తండ్రి. పేరు ఓంప్రకాష్, వయస్సు డెబ్బై సంవత్సరాలు. ఓంప్రకాష్ ఒంటి మీద కూడా పావు కేజీ కండలేదు, పూర్తిగా అస్థిపంజరంలా ఉన్నాడు. కాకపోతే రష్మి బతికున్న జీవోత్సవమైతే ఓంప్రకాష్ ఒక శవం. వీళ్ళిద్దరూ ఆ చీకటి గదిలో ఒకటి కాదు, రెండు కాదు, ఐదు సంవత్సరాలు. ఎస్, మీరు వింటున్నది నిజమే. ఐదు సంవత్సరాల పాటు ఆ చీకటి గదిలో తినడానికి తిండి లేక, తాగడానికి నీళ్లు లేక ఐదు సంవత్సరాల పాటు ఉన్నారు. అది చూసిన బంధువులు హుటాహుటిన ఇద్దరిని హాస్పిటల్కి తీసుకెళ్లారు. కానీ ఓంప్రకాష్ అప్పటికే చనిపోయారని డాక్టర్లు డిక్లేర్ చేశారు. ఎందుకంటే సరైన పోషకాహారం లేక, తాగడానికి నీళ్లు లేక కృంగి కృషించి చనిపోయాడని డాక్టర్లు చెప్పారు. రష్మికి ట్రీట్మెంట్ జరుగుతోంది, చికిత్స తీసుకుంటోంది. కానీ ఒక బతికున్న జీవోత్సవం. మరి ఇద్దరూ ఆ గదిలో ఐదు సంవత్సరాల పాటు ఎందుకున్నారు అన్నది ఇప్పుడు తెలుసుకుందాం. ఓంప్రకాష్ రాథోడ్ ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి చెందినవాడు, రైల్వే డిపార్ట్మెంట్లో పనిచేసేవాడు. ట్రాన్స్ఫర్ పైన రాజస్థాన్కి వెళ్ళాడు. రెండు వేల పదిహేనవ సంవత్సరంలో ఓంప్రకాష్ రిటైర్డ్ అయ్యాడు. రిటైర్ అయిన ఒక సంవత్సరంలోనే, అంటే రెండు వేల పదహారవ సంవత్సరంలోనే ఓంప్రకాష్ భార్య చనిపోయింది. ఒక్కగానొక్క కూతురు రష్మి. రష్మి దివ్యాంగురాలు, మానసిక స్థితి సరిగ్గా ఉండేది కాదు. ఒంటి మీద బట్టలు ఉన్నాయో లేవో తెలుసుకోలేని మానసిక స్థితిలో ఉండేది. ఒక్కగానొక్క కూతురు, పైగా దివ్యాంగురాలు, భార్య చనిపోవడం చేత ఓంప్రకాష్ ఒంటరివాడయ్యాడు. రాజస్థాన్లో ఉండడం ఎందుకు, తన పుట్టిన ఊరైన ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని మహోబాకి వెళ్ళి అక్కడే ఒక ఇల్లు కట్టుకుని ఉందాం అనుకున్నాడు.
మహోబాకి వచ్చాడు. అక్కడ తన డబ్బుతో చిన్న ఇల్లు కట్టుకున్నాడు. పెన్షన్ డబ్బులు వచ్చేవి, బ్యాంకులో కొద్దిగా డబ్బుండేది, చిన్నగా ఆస్తిపాస్తులు కూడా ఉన్నాయి. వచ్చిన డబ్బుతో తన కూతురుతో హ్యాపీగా బతకాలనుకున్నాడు. కాకపోతే కూతురు దివ్యాంగురాలు, మానసిక స్థితి సరిగ్గా ఉండేది కాదు. ఒంటి మీద బట్టలు వేసుకున్నాయో లేదో తెలియని స్థితిలో ఉండేది. పైగా ఓంప్రకాష్ కూడా వృద్ధుడవుతున్నాడు. దాంతో తమ ఆలనా పాలన చూడ్డానికి పని మనుషులు పెట్టుకుంటే బాగుంటుంది, ఇంటి పని వంట పని చేసి తన కూతుర్ని చూసుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది. అటువంటి మనుషుల కోసం వెతకడం మొదలుపెట్టాడు. ఇద్దరు భార్యాభర్తలు దొరికారు పనివాళ్ళు. ఒకడి అతడి పేరు, భర్త పేరు రామ్ ప్రకాష్, రామ్ ప్రకాష్ భార్య పేరు రామ్దేవి. ఇద్దరిని పనిలో పెట్టుకున్నాడు. మీరు ఇంటి పని వంట పని చేయండి, నా కూతురికి బట్టలు మార్చండి, వంట చేసి నా కూతురికి తిండి పెట్టండి, అలాగే నాకు కూడా కొద్దిగా తిండి పెట్టండి, మీరు ఇక్కడే ఉండండి అని చెప్పడంతో భార్యాభర్తలైన రామ్ ప్రకాష్ రామ్దేవి అలాగే నన్ను ఒప్పుకున్నారు. అదో ఇంట్లో ఉండేవారు. ఈ తండ్రి కూతురికి ఇద్దరికీ వంట పని ఇంటి పని చేస్తూ ఉండేవారు. రెండు వేల ఇరవై సంవత్సరం వరకు అంతా సాఫీగా హ్యాపీగా సాగిపోయింది. భార్యాభర్తలిద్దరూ ఓంప్రకాష్ని రష్మిని బాగానే చూసుకునేవారు. ఓంప్రకాష్కి అన్నున్నాడు, పేరు అమర్ సింగ్. అలాగే మేనల్లుడు, కూతుళ్ళు, అలాగే దగ్గర బంధువులు ఉన్నారు. వీళ్ళందరూ ఓంప్రకాష్ ఇంటికి వచ్చి యోగక్షేమాలు అవన్నీ తెలుసుకుంటూ ఉండేవారు. అలా జరుగుతూ ఉండేది. రెండు వేల ఇరవై సంవత్సరం వరకు అందరూ బంధువులు, ఫ్రెండ్స్ అందరూ ఓంప్రకాష్ ఇంటికి వచ్చి యోగక్షేమాలు ఇవన్నీ తెలుసుకుంటూ ఉండేవారు. కానీ ఆ తర్వాత నుంచి ఎందుకో మరి తన కూతురు మానసిక స్థితి సరిగ్గా లేదని అనుకున్నాడో మరి ఏ కారణాలో తెలియదు, కానీ ఓంప్రకాష్ ఎవరిని కలవడానికి ఇష్టపడేవాడు కాదు. అన్న అమర్ సింగ్ ఇంటికి వస్తే ఈ పనివాళ్ళైన భార్యభర్తలు అయ్యగారు అమ్మగారు బయటికి వెళ్ళారనో, లేకపోతే ఇప్పుడు అమ్మగారు అయ్యగారు మిమ్మల్ని చూడడానికి ఇష్టపడట్లేదు, తర్వాత రమ్మని అలా సాకులు అవి చెప్తూ ఉండేవారు. అన్న అమర్ సింగ్ అప్పుడప్పుడు వచ్చేవాడు. అలాగే బంధువులు ఫ్రెండ్స్ వచ్చేవారు. వచ్చినప్పుడల్లా ఈ పనివాళ్ళైన భార్యభర్తలు బయటికి వెళ్ళారనో, లేకపోతే ఇప్పుడు చాలా బిజీగా ఉన్నారు, చూడ్డానికి ఇష్టపడడం లేదు, తర్వాత రమ్మని అలా చెప్తూ ఉండేవారు. అలా రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు వరకు ఈ రెండు సంవత్సరాల పాటు అన్న అమర్ సింగ్ కావచ్చు, బంధువులు కావచ్చు, ఫ్రెండ్స్ వీళ్ళు ఓం ప్రకాశాన్ని చూడడానికి వచ్చినప్పుడల్లా ఈ పనివాళ్ళైన భార్యభర్తలు ఏదో ఒక సాకు చెప్పి పంపించేస్తూ ఉండేవారు. దాంతో అన్న అమర్ సింగ్ కావచ్చు, బంధువులు, ఫ్రెండ్స్ వీళ్ళందరూ ఎప్పుడూ మేము వెళ్ళి కనుక్కోవడమైనా యోగక్షేమాలు, వెళ్ళినప్పుడల్లా చూడ్డానికి ఇష్టపడటం లేదు, ఎందుకు ఏమైందో ఏమిటో, సరేలే ఓంప్రకాష్ పిలిచినప్పుడే వెళ్దాం అని వీళ్ళు కూడా కొద్దిగా ఎంతకైనా వీళ్ళు కూడా బంధువులు కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, వీళ్ళు కూడా కొద్దిగా పంతానికి పట్టింపుపోయి ఓంప్రకాష్ ఇంటికి వెళ్ళడం మానేశారు.
ఇరుగు పొరుగు వారు కూడా అసలు ఓం ప్రకాష్ కావచ్చు, రష్మి కావచ్చు ఇంటి నుంచి బయటికి ఎందుకు రావట్లేదు అని ఆరా తీయలేదు. ఎందుకంటే పక్కింట్లో ఏం జరుగుతుందో తెలియని సమాజంలో బతుకుతున్నాం. ఎవరెట్లా పోతే మాకేంటి, ఎవరికి వారి యమునా తీరే. సెల్ ఫోన్లు వచ్చేసాయి, ఇంట్లో ఫోన్లు చూసుకోవడం లేదా టీవీలు చూసుకోవడం, పనికిరాని సొల్లు కబుర్లు టీవీలో కావచ్చు, ఫోన్లో చూసుకోవడం, అలాగే ఎందుకు పనికిరాని విషయాల మీద జరుగుతున్న చర్చలు, ఇవన్నీ సెల్ ఫోన్లలో టీవీలో చూస్తున్న కాలం ఇది. దాంతో ఇరుగు పొరుగు వారు కూడా ఓం ప్రకాష్ ఇంటి నుంచి ఎందుకు బయటికి రావట్లేదు, రష్మి ఇంటి నుంచి ఎందుకు బయటికి రావట్లేదు అన్నది కనుక్కోలేదు. అసలు జరిగింది ఏంటంటే, ఈ పని మనుషులైన ఈ భార్యాభర్తలు రామ్ ప్రకాష్, రామ్దేవి ఇద్దరు కొన్ని నెలలు, కొన్ని సంవత్సరాల పాటు ఓం ప్రకాష్ని, కూతుర్ని బాగానే చూసుకున్నారు. కానీ చూస్తూ చూస్తూ ఉండగానే ఓం ప్రకాష్ వృద్ధుడవుతున్నాడు. ఇక్కడ కూతుర ఒక దివ్యాంగురాలు, మానసిక స్థితి సరిగ్గా లేదు. రేపొద్దున ఓం ప్రకాష్ చనిపోతే ఆస్తి ఎవరికి వెళ్తుంది? ఒక్కగానొక్క కూతురు, మానసిక స్థితి సరిగ్గా లేదు. అందుకే ఆస్తిని కాజేద్దాం, అడిగేవాళ్ళు లేరు, నా అన్న వాళ్ళు ఎవరూ లేరు అని ఈ భార్యాభర్తలిద్దరూ ఒక పన్నాగం పన్నారు. ఓం ప్రకాష్ని, కూతుర్ని ఆ ఇంటి కింద పోర్షన్లో ఒక గౌడం లాంటి చిన్న గది ఉంది. ఆ గదిలోకి ఇద్దరిని తీసుకొచ్చి లోపల పెట్టి బంధించేశారు. చిత్రహింసలు పెట్టేవారు. చీకటి గది, తినడానికి తిండి ఇచ్చేవాళ్ళు కాదు, తాగడానికి మంచినీళ్ళు ఇచ్చేవారు కాదు. కానీ బతికుండాలి, చనిపోకూడదు. ఎందుకంటే చనిపోతే హత్య కేసు వాళ్ళ మీదకి వస్తుందన్న ఉద్దేశంతో వీళ్ళు బతికుండాలి, కానీ జీవోత్సవంలా ఉండాలి. అందుకే ప్రతిరోజు కొద్దిగా ఒక ఒక ముద్ద ప్లేటులో ఒక గుప్పెడు మెతుకులు, ఒక కప్పులో నీళ్లు ఇస్తూ ఉండేవాళ్ళు. అంతకుమించి ఎక్కువగా ఇచ్చేవాళ్ళు కాదు. బతకడానికి, శ్వాస తీసుకోవడానికి, ఊపిరి తీసుకోవడానికి కావాల్సినంత ఆహారము, మంచినీళ్ళు మాత్రమే ఇచ్చేవాళ్ళు. అంతకుమించి ఇచ్చేవాళ్ళు కాదు. ఆరోగ్యం పాల అనారోగ్యం పాలైనా, జ్వరం వచ్చినా, దగ్గొచ్చినా డాక్టర్ల దగ్గరికి తీసుకెళ్లేవారు కాదు, డాక్టర్లను ఇంటికి రప్పించేవాళ్ళు కాదు. అలా ప్రతిరోజు చిన్న చిన్నగా కొద్ది కొద్దిగా అన్నము, నీళ్లు ఇస్తూ ఉండేవాడు. మొదట్లో దాహం వేస్తుంది, ఆకలిస్తుంది అని అరిచేవాళ్ళు, మొత్తుకునేవాళ్ళు కా మొత్తుకునేవాళ్ళు. కానీ ఆ అరుపులు గది నుంచి బయటికి వినిపించేవే కాదు. ఎందుకంటే గోడౌన్లో చీకటి గదిలో బంధించారు. క్రమక్రమంగా ఆకలితో అలమటించిపోయారు. శక్తి నశించింది, ఓపిక నశించింది. అరిచి ఓపిక కూడా లేక చిన్నగా మూలిగి బతిమాలేవారు. ఆకలిస్తుంది, అన్నం పెట్టు, దాహం వేస్తుంది, నీళ్లు అంటే అవి కూడా ఇచ్చేవాళ్ళు కాదు. అప్పుడప్పుడు ఈ భార్యాభర్తలు రెండు మూడు రోజుల పాటు తాళం వేసి ఎక్కడికో బయటికి వెళ్ళిపోయారు. ఆ రెండు మూడు రోజులు తినడానికి తిండి లేక, తాగడానికి నీళ్లు లేక అలమటించిపోయేవాళ్ళు. మూడు రోజుల తర్వాత వచ్చి మళ్ళీ గుప్పెడు మెతుకులు, ఒక కప్పు నీళ్లు ఇచ్చేవారు. అలా చిత్రహింసల పాలు చేసి బతుకున్న జీవోత్సవంలా మార్చేశారు. ఐదు సంవత్సరాల పాటు ఆ చీకటి గదిలో వెలుతురు లేదు, కిటికీ లేదు. అలా ఈ తండ్రి కూతురు ఇద్దరూ ఎముకల గూడులాగా మారిపోయారు. చివరికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తారీఖు సోమవారం. ఆ రోజు ఎప్పట్లాగే ఈ భార్యాభర్తలు ఏదో తినడానికి ఇంత ముద్ద పడేద్దామని ఆ చీకటి గదిలోకి వెళ్ళారు. ఓం ప్రకాష్ మంచం పైన ప్లేటులో ఒక ముద్ద పెట్టి తినమన్నారు. ఓం ప్రకాష్ ఉలకట్లేదు, పలకట్లేదు. పిలిచారు, ఉలకట్లేదు, పలకట్లేదు. తట్టారు, కుదిపారు. ఓం ప్రకాష్ శరీరంలో చలనం లేదు. ఎందుకంటే అప్పటికే ఓం ప్రకాష్ చనిపోయాడు. భార్యాభర్తలకిద్దరికీ భయం వేసింది. ఇప్పుడు చనిపోయాడు, ఎట్లా బయటికెళ్ళి చెప్తే వీళ్ళిద్దరినీ తామే చంపేశామని అందరూ అనుకుంటారు. ఎందుకంటే ఎముకల గూడులాగా మారిపోయారు. పక్కన దివ్యాంగురాలైన రష్మి ఎముకల గూడులా మారింది, కానీ బతికే ఉంది. అప్పుడు భార్యాభర్తలిద్దరూ రష్మి ముందర ఒక ప్లేట్ పెట్టి అందులో ఒక చిన్న అన్నం ముద్ద పడేసి బయటకు వచ్చారు. అప్పటికే ఈ ఐదు సంవత్సరాల్లో ఈ భార్యాభర్తలిద్దరూ బలవంతంగా ఓం ప్రకాష్ చేత బ్యాంక్ చెక్కుల మీద సంతకాలు అవి పెట్టించుకున్నారు. బ్యాంకులో ఉన్న డబ్బులన్నీ కాజేశారు. ఆస్తిపాస్తుల మీద సంతకాలు అవన్నీ పెట్టించుకున్నారు. మొత్తానికి ఉన్నదంతా ఊడ్చేశారు. ఇక చివరిగా ఆ రోజు ఇంట్లో ఉన్న కొద్దిపాటి విలువైన సామాన్లు అవన్నీ మూటగట్టుకున్నారు. ఇంటికి తాళం వేసి బయటకు వచ్చారు. ఇరుగు పొరుగు వారితో ఓం ప్రకాష్ చనిపోయాడు, అందుకే అతని అన్న అమర్ సింగ్కి కబురు చేయండి అని చెప్పి పరారైపోయారు. ఇరుగు పొరుగు వారు అమర్ సింగ్ అన్నకి ఇన్ఫామ్ చేస్తే బంధువులు అమర్ సింగ్ హుటాహుటిన పరిగెత్తుకుంటూ వచ్చారు. ఇంటికి తాళం వేస్తుంది. తాళాలు పగలగొట్టి పై అంతస్తులోకి వెళ్ళారు. పై అంతస్తులో ఎవ్వరూ కనిపించలేదు. అప్పుడు కింది పోర్షన్లో గోడంలోకి వచ్చారు. ఆ తలుపులకున్న తాళాలు బద్దలు కట్టి లోపలికి వెళ్తే లోపల గదంతా చీకటిగా ఉంది. సన్నగా మూలుగులు వినిపిస్తున్నాయి. ఆ మూలుగు ఎవరిదో కాదు, రష్మిది.
तेईस साल की लड़की है, छब्बीस सत्ताईस साल की लड़की।
లైట్ వేశారు. గదంతా వెలుగుపరుచుకుంది. ఒక మంచం మీద ఉన్న దుప్పటిని తొలగిస్తే కృషించిపోయి ఉన్న ఎముకల గూడిలా మారిపోయి ఉన్న రష్మి కనిపించింది.
चलो बड़े पापा के पास चलो।
ఆ స్థితిలో రష్మిని చూసిన ఆ బంధువుల గుండెలు జారిపోయాయి. భయమేసింది. ఒక ఎనభై సంవత్సరాల వృద్ధురాళ్ళగా కనిపించింది. పక్కన చూస్తే రష్మి తండ్రి డెబ్భై సంవత్సరాల వృద్ధుడు అయిన ఓంప్రకాష్ ఎముకల గూడిలా చనిపోయి శవంలా కనిపించాడు. బంధువులందరూ దిగ్భ్రాంతికి, షాక్కి గురయ్యారు. ఆ గదిలో ఉన్నప్పుడు రెండు వేల ఇరవై సంవత్సరంలో రష్మి వయస్సు ఇరవై రెండు సంవత్సరాలు, ఓంప్రకాష్ వయస్సు అరవై ఐదు సంవత్సరాలు. ఇప్పుడు ఇరవై ఏడు సంవత్సరాలు వృద్ధుడి వయస్సు, ఓంప్రకాష్ వయస్సు డెబ్బై సంవత్సరాలు. ప్రస్తుతానికి రష్మికి ట్రీట్మెంట్ జరుగుతోంది. కానీ ఎప్పటి నుంచో మానసిక స్థితి సరిగ్గా లేదు. పైగా ఐదు సంవత్సరాల పాటు సరైన పోషకాహారం లేక, నీళ్లు లేక కృంగి కృషించి ఎముకల గూడిలా మారిపోయింది. మరి తిరిగి ఎప్పటికీ మామూలు మనిషి అవుతుందో డాక్టర్లు కూడా చెప్పలేకపోతున్నారు. కానీ బతికే ఉంది.
మరి రష్మి మంచిగా మారాలని మనం అందరం కోరుకోవడం తప్ప ఏమీ చేయలేం. ఇక్కడ ఇంత ఘాతకానికి పాల్పడ్డ ఈ భార్యాభర్తలు ఇప్పుడు పరారీలో ఉన్నారు. పోలీసులు వారి కోసం గాలిస్తున్నారు. సరే, ఎప్పటికప్పుడు పట్టుబడక తప్పదు, ఎందుకంటే చట్టం నుంచి తప్పించుకోలేరు. కానీ ఆ భార్యాభర్తలకి ఎటువంటి శిక్ష విధించాలో మీరే నిర్ణయించండి. ఒక తండ్రి కూతుళ్ళని పాపం ఐదు సంవత్సరాల పాటు చీకటి గదిలో పెట్టి ఒక ముద్ద అన్నం, రోజుకి ఒకటే ఒక ముద్ద, ఒక కప్పు నీళ్లు ఇచ్చి వాళ్ళని బతుకున్న జీవోత్సవాల్లా మార్చిన ఆ భార్యాభర్తలిద్దరినీ ఏం చేయాలో మీ ఊహకే, మీ నిర్ణయానికే వదిలేస్తున్నాను. ఇక్కడ ఆలోచించాల్సిన మరో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఓం ప్రకాష్ ఓం ప్రకాష్ కూతురు రష్మి ఇద్దరూ ఐదు సంవత్సరాల పాటు ఆ ఇంటి నుంచి బయటికి రాకపోతే ఇరుగు పొరుగు వారు కనీసం ఏం జరిగింది, ఏమైంది అన్నది ఆరా తీయకపోవటం నిజంగా సమాజం సిగ్గుతో తలదించుకోవాల్సిన విషయం. ఎందుకంటే పక్కింట్లో ఏం జరుగుతుందో మనకు తెలియదు, పక్క ఫ్లాట్లో ఏం జరుగుతుందో తెలియదు, అసలు ఎవరున్నారో తెలియదు. అటువంటి సమాజంలో మనం బతుకుతున్నందుకు సిగ్గుతో తలదించుకోవాలి. కనీసం ఒక్కసారైనా ఇరుగు పొరుగు వారు ఆలోచించి ఆరా తీస్తుంటే బహుశా వీళ్ళు బతికేవారేమో, అలా జీవోత్సవంలా ఎముకల గూడులా మారిపోయి ఉండేవారు కాదేమో. అందుకే మీకు అందరికీ చెప్తున్నాను, ఫ్రెండ్స్ కావచ్చు, మన బంధువులు కావచ్చు, అయిన వారు కావచ్చు, వాళ్ళందరినీ అప్పుడప్పుడు పలకరిస్తుండండి, హృదయానికి హత్తుకోండి, ప్రేమించండి. వాళ్ళు ఎలా ఉన్నారో ఏంటో అన్నది ఆరా తీయండి. ఎవరు ఏ కష్టాల్లో ఉన్నారో, ఏ బాధలో ఉన్నారో, ఎటువంటి స్థితిలో ఉన్నారో తెలుసుకోండి, ఆరా తీయండి. తద్వారా ఏమో వాళ్ళు బతకొచ్చేమో. అసలే ఇప్పుడు ఈ సమాజంలో, ఇప్పుడున్న మీడియాలో, సోషల్ మీడియాలో కులము, మతం గురించి, దేవుడి గురించి వాడిదన్నాడు వీడిదన్నాడు అని చెప్పి పనికిరాని చర్చలు, సొల్లు కబుర్లు తప్పితే ఏమీ లేవు. ముఖ్యంగా ప్రతి ఇంట్లో ఎంతోమంది వృద్ధులున్నారు. కొడుకులు కావచ్చు, కూతుళ్ళు కావచ్చు, రెక్కలొచ్చిన పక్షులాగా ఉద్యోగాల నిమిత్తమో లేకపోతే మరో పనుల నిమిత్తం వేరే వేరే ప్రదేశాల్లో, వేరే వేరే రాష్ట్రాల్లో, వేరే వేరే దేశాల్లో ఉంటే ఇక్కడ తల్లిదండ్రులు వృద్ధులు ఒంటరిగా ఉంటారు. కాబట్టి వాళ్ళు ఎలా ఉంటున్నారో ఏంటో అని ఆరా తీయండి. ముఖ్యంగా పని వాళ్ళని పెట్టుకునేటప్పుడు ఒక పని మనిషి వచ్చి గంటసేపు పనిచేసి వెళ్ళిపోతే పర్వాలేదు, కానీ ఇంట్లోనే ఉండే పని వాళ్ళని పెట్టుకుంటారు. ఎందుకంటే కొంతమంది వృద్ధుల ఆలన పాలన చూసుకోవడానికి అటువంటి పని వాళ్ళని పెట్టుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి వాళ్ళ గురించి ఆరా తీసి మంచి వాళ్ళైన పని వాళ్ళనే ఇంట్లో పెట్టుకోండి. వృద్ధాశ్రమంలో ఎంతోమంది వృద్ధులు ఉంటారు. ఎంతోమంది వృద్ధులు ఈ విధంగా వాళ్ళ గురించి ఆరా తీసేవాళ్ళు లేక, వాళ్ళ బాగోగులు కనిపెట్టేవాళ్ళు లేక ఎంతోమంది అనాథలుగా చనిపోతున్న వాళ్ళు ఈ సమాజంలో, ఈ ప్రపంచంలో ఎంతోమంది ఉన్నారు. ఎన్నో సంఘటనలు ఈ విధంగానే జరిగాయి. కాబట్టి ఒక కంట కనిపెట్టండి, ఆరా తీయండి, పోయేదే ఉంది ఫ్రెండ్స్. మరొక్కసారి నా ఫ్యామిలీ మెంబర్స్ అని మీకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరొక నిజమైన క్రైమ్ స్టోరీతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ Harshavardhan.